ఉత్సవాల్ని ఘనంగా జరిపిస్తారు.
అలరు
ప్రతిరోజూ సుప్రభాత సేవతో మొదలయ్యే స్వామివారి కైంకర్య పరంపర పవళింపు సేవతో ముగుస్తుంది.
నిలయునకు ఆసనము నెమ్మినిదే అలగంగా జనకునకు అర్ఘ్యపాద్యాచమన
సంవత్సరాది, దసరా నవరాత్రులు, శ్రీరామనవమి, ముక్కోటి వంటి పర్వదినాలే కాక వైష్ణవ సంబంధిత వేడుకలు ఈ దేవస్థానంలో కన్నుల పండుగగా కడురమణీయంగా నిర్వహిస్తారు. ఆ రోజు ఈ రోజు అనే తేడా లేకుండా ప్రతినిత్యం ఈ దివ్య సన్నిధి భక్తులతో సందడిగా ఉంటుంది.
జాడతోడనిచ్చలును సమర్పయామి సమర్పయామి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, అనాథరక్షక గోవింద, ఆశ్రితపాలక గోవింద అంటూ గోవింద నామాలతో ఈ ఆలయం ప్రతిధ్వనిస్తుంది.
భూషణములివి ధరణీధరునకు గంధ పుష్పధూపములు
విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామ పారాయణాలతో, వేదమంత్ర పఠనాలతో ఆలయ లోగిలి నిత్యం రవళిస్తుంది.
షోడశ కళానిధికి షోడశోపచారములు షోడశ కళానిధికి షోడశోపచార.
కార్తీక మాసం, మార్గశిర మాసాలలో ఆలయంలో దీపోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు.